కదిలించారండి. ఆ గంగాధర అది ఉండాలని మనం కోరుకుంటాం. బండి స్టార్ట్ అయింది. గండి వెంకటరావు బండి స్టార్ట్ అయింది. మొదటి రౌండ్.
వీడియో లాగుతానుగా.
బాబు కుర్రోలు
ఈ అంగ వీడి సత్తం ఎర్ర విడి వెళ్తాడే చల్లగా చాలా ఉందండి.
వాడు యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తాడు కదా.
ఆహా.
యూట్యూబ్ ఎట్లా డబ్బులు పడాలా?
బాబు బండి మొదటి రౌండ్ పూర్తి చేసుకుంటుంది. దయచేసి ఎవరు అటు లేకండి బాబు. బండి వస్తుంది, మొదటి రౌండ్ పూర్తి చేసుకుంటుంది. ఎవరు లైన్ లో ఉండొద్దు. ఏ చిన్న వెనకరామా నువ్వు, ఎవరు లైన్ లో ఉండొద్దు దయచేసి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుంది. గండి వెంకటరావు గారు వావులపాడు బండి రెండో రౌండ్ తిరుగుతుంది. దయచేసి ఎవరో లైన్ లో ఉండొద్దు. ఎవరో కర్రతో బెదిరించడం అది చేసి దయచేసి. రెండో బండి సిద్ధి వినాయక వల్లంపూడి వారు దయచేసి బండి మీరు సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గండి వెంకటరావు గారు వావులపాడు బండి రెండో రౌండ్ దగ్గరలోకి వచ్చిందండి. అలాగే సిద్ధి వినాయక వల్లంపూడి వారు బండి రెడీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రెండో రౌండ్ పూర్తి చేసుకుంటుంది. దయచేసి ఎవరు లైన్ లో ఉండదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. వెంకటరావు గారిది మూడో రౌండ్ దగ్గరకు వచ్చిందండి. అలాగే సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి కొంచెం తొందరగా లైన్ లో పెట్టవలసిందిగా కోరుతున్నాం. సిద్ధి వినాయక వల్లంపూడి గండి వెంకటరావు గారు మూడో బండి కంప్లీట్ అయిందండి.